ఐ హ్యావ్ ఎ కేపిఓ నాలెడ్జ్ ప్రాసెస్ ఔట్సోర్సింగ్ యూనిట్ ఐ హ్యావ్ అబౌట్ ఫిఫ్టీ ఎంప్లాయీస్ యాభై మంది ఎంప్లాయీస్ నాకున్నారు అండ్ మై కమిట్మెంట్ బోత్ ఫస్ట్ మీ అండ్ మై వైఫ్ మై వైఫ్ ఈజ్ ది ఓనర్ ఆఫ్ ది కంపెనీ ఐఎమ్ సర్వింగ్ హర్ యాజ్ ఎ కన్సల్టెంట్ సో మాకున్న కమిట్మెంట్ ఏంటంటే వీ వాంట్టు హైర్ ఆల్ మార్జినలైజ్డ్ ఆఫ్ ద సొసైటీ ఎస్పెషలీ ఇన్ హైదరాబాద్ అండ్ సికింద్రాబాద్ మార్జినలైజ్డ్ ఫర్ అస్ ఇన్ యునో మా మైండ్లో మార్జినలైజ్ ఎవరంటే జెండర్ బేస్డ్ మార్జినలైజేషన్ అంటే బాయ్స్కి మాత్రమే ఇంతకు ముందు ఉద్యోగాలు ఉండేవి స్త్రీలకు ఉద్యోగాలు వచ్చేవి కాదు మేం వీ వాంట్ టు యాక్చువల్లీ హైర్ విమెన్ నెంబర్ టూ వీ వాంట్ టు జెండర్ మార్జినలైజేషన్లో ఆర్ ఆల్సో మోర్ మార్జినలైజ్డ్ పీపుల్ సచ్జ్ ట్రాన్స్ జెండర్స్ ట్రాన్స్ జెండర్స్ను కూడా హైర్ చేసుకోవటానికి చాలా కష్టపడి చేసుకుంటున్నాం నెంబర్ టూ ఫిజికలీ మార్జినలైజ్ డెఫ్ పీపుల్ వీ టు హైయర్ దెమ్ వీ టేక్ దెమ్ వీ గో థ్రూ లాట్ ఆఫ్ లాస్ యాక్చువల్లీ అయినా కానీ బికాస్ వీ వీ ఫోకస్ ఆన్ కింగ్డమ్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ ఈజ్ అవర్ ఫోకస్ సో అవర్ కంపెనీ దో వి గో థ్రూ సమ్ లాసెస్ వీ ఇన్వెస్ట్ ఇన్ దీస్ పీపుల్ నెంబర్ వన్ ఉమెన్ నెంబర్ టూ డెఫ్ పీపుల్ నెంబర్ త్రీ సోషలీ మార్జినలైజ్డ్ సచ్ఎస్ కాస్ట్ బేస్డ్ మార్జినలైజేషన్ వాళ్ళ పేర్లు చూసే వాళ్ళకు ఉద్యోగాలు రావు బేసిక్గా కొంతమందికి అది కులం బేస్ మీద కావచ్చు మతం బేస్ మీద కావచ్చు కొంతమంది హెచ్ఆర్ కంపెనీస్ ఎంటర్ హెచ్ఆర్ మేనేజర్స్ ఎంటర్టైన్ కూడా చేయరు ఇది మనకు తెలిసిన విషయమే ఇదేం కొత్త ఏం కాదు సో వీ టు ఇంటెన్షనలీ హైర్ దెమ్ అండ్ దెన్ యూనో అన్నీ అయిపోయిన తర్వాత ఎకనామిక్ మార్జినలైజేషన్ యాజ్ వెల్ చాలా తక్కువ పేదరికం నుంచి వచ్చే వాళ్ళకి కూడా చేస్తాం సో టు ఆన్సర్ యూర్ క్వశ్చన్ ప్రిసైస్లీ దిస్ ఇస్ నాట్ ఎ కాంపిటీషన్ దిస్ ఈస్ నాట్ అట్ ఆల్ ఎ కాంపిటీషన్ అల్టిమేట్లీ బిజినెస్కి ఏం కావాలి అని అంటే పర్ఫార్మర్స్ కావాలి పర్ఫార్మర్స్ కావాలి అయితే ఈ పర్ఫార్మె పర్ఫార్మెన్స్ అనేటటువంటి చక్కర్లో పడి పురుషులకు వచ్చేంత స్ట్రెస్ బయటకెళ్ళేటటువంటి జాబ్స్ కాబట్టి కంపీటింగ్ జాబ్స్ కాబట్టి ఆ స్ట్రెస్ను వాళ్ళు హ్యాండిల్ చేయడానికి వేరు వేరు మార్గాలు వెతుక్కుంటున్నారు కానీ స్త్రీలకు ఫర్ ఉమెన్ దెర్ ఆర్ లాస్ దట్ ప్రొటెక్ట్ యూ ఇన్సైడ్ ద కార్పొరేట్ కానీ ఎంతని ప్రొటెక్ట్ చేస్తాయి యూ ఆల్సో గో త్రూ అ లాట్ ఆఫ్ స్ట్రెస్ ఆ స్ట్రెస్ గుండా వెళ్ళినప్పుడు సమ్టైమ్స్ యూ మే ఫీల్ దట్ యువర్ హస్బెండ్ యూ ఈజ్ ఆల్సో ఎ కాంపిటీటర్ ఫర్ యూ సమ్ టైమ్స్ యూ మే ఫీల్ దట్ దే ఆర్ నాట్ అప్రిసియేటింగ్ అస్ మేము అంత కష్టపడి పనిచేస్తూ ఉంటే వాళ్ళకి జీతాలు ఎక్కువ మాకు తక్కువేంటి అన్న ఫీలింగ్ మీకు రావచ్చు అందులో తప్పేమీ లేదు కానీ వి మేడ్ ఎ ప్రోగ్రెస్ వి మేడ్ లాట్స్ ఆఫ్ ప్రోగ్రెస్ యూ గో గో బ్యాక్ టు థర్టీ ఇయర్స్ ముప్పై ఏళ్ళ వెనక్కి వెళ్ళండి ఈరోజు ఉన్న స్థితిగతులు లేవు కదా వి మేడ్ లాట్ ఆఫ్ ప్రోగ్రెస్ మేబీ ఇన్ అనదర్ టెన్ ఇయర్స్ అనదర్ ఫిఫ్టీన్ ఇయర్స్ అనదర్ ట్వంటీ ఇయర్స్ దిస్ ఈస్ మై హోప్ నా హోప్ ఏంటంటే బై ది టైమ్ మై కిడ్స్ గెట్ మ్యారీడ్ అండ్ దే హ్యావ్ దేర్ కిడ్స్ దిస్ విల్ దిస్ విల్ బీ ఆల్ ఈక్వల్ జెండర్ ఈక్వల్ Stress will also be equal at that time. And uh, uh, maternity and paternity will also be equal at that time. right? Maternity is six months so paternity is three months old. maybe by that time it will be six six and six. Maybe by that time there you don't need reservation at all, thirty percent reservation at all because you are already seventy percent in the corporate. because last metrics to stay, uh, stay in the state of Gujarat. Uh, i might be wrong you can double check and let me know the number of female graduates double the number of male graduates the number of number of first uh, first grade or first grade 10th pass almost double the number of first grade double class 10th uh, class uh, you know, pass outs so based on those metrics the future seems to be more uh, even in the corporate work field the future seems to be more feminine and I'm glad that it is happening.